ekkillu ఎందుకు వస్తాయి, వాటిని తగ్గించుకోవడం ఎలా? సో ఎందుకు వస్తాయి ఆ ekkillu అని అంటే, బాడీలో వాటర్ కంటెంట్ తక్కువైనా, జీర్ణక్రియ సరిగా లేకపోయినా, గ్యాస్ కంప్లైంట్స్ ఏదైనా ఎక్కువగా ఉన్నా, లేదు ఇన్ కేస్ మనకి తినేటప్పుడు అంటే తింటాం చూసారా, ఫాస్ట్గా తినేస్తూ ఉన్నా, తినేయడం కూడా ఫాస్ట్ తినడంలో కూడా బాగా ఎక్కువగా గాలి ఎలా లోపలికి వెళ్తుందో బయటికి వెళ్తుందో తెలియదు, గాలి ఎక్కువ తీసేసుకోవడం తినేటప్పుడు, మనం బాగా నమిలి సరిగా తినకపోవడం, ఇవన్నీ కూడా ఎక్కువ రిఫ్లెక్స్ వెనక్కి మనం తిన్నప్పుడు వెనక్కి రిఫ్లెక్స్ ఎక్కువగా వస్తున్నా దీని ఇంపాక్ట్ ఎక్కువగా మనకి ekkillu వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ ఏంటంటే ekkillu ఎలా ఉంది, పొట్ట ఉబ్బరం వల్ల వస్తుందా లేదా గ్యాస్ రిఫ్లెక్స్ వల్ల వస్తుందా తెలుసుకోండి. దాన్ని బట్టి మీరు ఏం చేయాలి, మనకు వస్తున్నాయి కంటిన్యూగా వస్తున్నాయి అని అంటే ఒకటి మీరు చేయాల్సింది ఏంటంటే గ్యాస్ ఉన్నట్టయితే కొంచెం హాట్ వాటర్ లాంటిది తీసేసుకోండి. సో ఇదే కాకుండా తేనె నిమ్మరసం ఒక గ్లాస్ వేడి నీళ్ళల్లో కలుపుకొని, ఒక గ్లాస్ వేడి నీళ్ళల్లో కలుపుకున్న తేనె నిమ్మరసం నోట్లో నీళ్ళు, ఆ నీళ్ళని వేసుకొని తేనె నిమ్మరసం నోట్లో వేసుకొని ఈ సలైవాతో మిక్స్ చేసి స్లోగా పంపండి. ఎప్పుడైతే మీరు స్లోగా పంపుతారో ఆటోమేటిక్గా మనకేమవుతుందంటే సో బాడీకి కావాల్సిన కంటెంట్ ఎస్పెషల్లీ స్టమక్లోకి వెళ్ళిన తర్వాత ఈ మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి. Then ఆటోమేటిక్గా మనకి తొందరగా ఆ ekkillu తగ్గడానికి స్కోప్ ఉంటుంది. ఇలా మీరు చెయ్యొచ్చు. సో ఏం లేదండి, మనకి ఒక గ్యాస్ట్రిక్ కంప్లైంట్స్, బాడీకి ఒక వాటర్ కంటెంట్ పంపించేలో ఏదైనా లోపం ఉన్నట్టయితేనే మనకి ekkillu ఎక్కువగా వస్తాయి. సో నీళ్లు బాగా తాగి టైంకి భోజనం చేసేసి మన గ్యాస్ కంప్లైంట్స్ ఏవీ రాలేదు అనుకోండి, ఏమీ లేదనుకోండి, ekkillu కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి ఏంటంటే ఒక సింపుల్ లాజిక్, ఇప్పుడు మనకి ekkillu వస్తున్నాయి కదండి, ekkillu వచ్చినప్పుడు సడన్గా మనకి ఏదైనా షాకింగ్ విషయం ఏదైనా తెలిసిందనుకోండి, ఆగిపోతాయి. మనకు తెలియని విషయాన్ని తెలుసుకొని మన యొక్క మైండ్ని డైవర్ట్ చేసినట్టయితే బాడీలో ఆ చేంజ్ ఓవర్ కనిపిస్తుంది. సో ఇలా ఈ యొక్క సింపుల్ సింపుల్ మెథడ్స్తో మీ యొక్క ekkillu అనేటివి తగ్గించుకోవచ్చు.